నమస్కారం. ఈరోజు మనం ఒక గొప్ప విషయాన్ని నేర్చుకుందాం. మనం చేసే పనులను బట్టి మనకు గౌరవ మర్యాదలు లభిస్తాయి. అయితే గౌరవం దక్కుతోంది కదా అని మనమే అందరికంటే గొప్పవాళ్లమని గర్వపడితే ఏమవుతుందో తెలుసా? రామాపురం అనే ఊరిలో జరిగిన ఈ కథ వినండి. రామాపురం గ్రామంలో ప్రతి ఏటా దేవుడి ఊరేగింపు చాలా వైభవంగా జరిగేది. ఊరంతా ముగ్గులతో తోరణాలతో ముస్తాబయ్యేది. ఆ ఊరేగింపు బండిని లాగడానికి ఆ ఊరిలోనే బలమైన ఎద్దు భీముడిని ఎంచుకున్నారు. భీముడికి స్నానం చేయించి ఒంటినిండా పట్టువస్త్రాలు కట్టి గంటలతో ఎంతో అందంగా అలంకరించారు. బండిలో దేవుడి విగ్రహాన్ని పెట్టి ఊరేగింపు మొదలైంది. భీముడు వెళ్తున్న దారంతా జనం వంగి నమస్కారాలు చేస్తున్నారు, కొబ్బరికాయలు కొడుతున్నారు, పూజలు చేస్తున్నారు. ఇదంతా చూసిన భీముడికి Garvam తలకెక్కింది. అబ్బో, ఈ ఊరి జనం నాకెంత మర్యాద ఇస్తున్నారు, నేనంటే వీళ్లకి ఎంత భక్తి అనుకుంటూ కొమ్ములు ఎగరేస్తూ ఛాతి ముందుకు పెట్టి గర్వంగా నడిచింది. సాయంత్రానికి ఊరేగింపు ముగిసింది. ప్రజలు భక్తితో దేవుడి విగ్రహాన్ని దింపి గుడిలోకి తీసుకెళ్లారు. విగ్రహం దిగగానే సీన్ మారిపోయింది. భీముడిమీద ఉన్న పట్టువస్త్రాలు తీసేశారు. ఎవరూ దండం పెట్టలేదు, ఎవరూ పూజలూ చెయ్యలేదు. భీముడిని తీసుకెళ్లి మామూలు ఎడ్లపాకలో కట్టేశారు. అప్పుడు భీముడికి అసలు నిజం అర్థమయింది. ఆ గౌరవం తనకి కాదు, తను మోసిన ఆ దేవుడికి, తను చేసిన ఆ పనికి. మిత్రులారా, ఈ కథ ఇచ్చే నీతి ఒక్కటే. మన దగ్గర ఉన్న పదవిని చూసో అధికారాన్ని చూసో జనం గౌరవిస్తున్నప్పుడు అది మన వ్యక్తిత్వానికి అనుకోకూడదు. మనం చేసే పనికి, మన బాధ్యతకు దక్కుతున్న గౌరవం అది. ఇది గ్రహించి వినయంగా ఉన్నవాడే నిజమైన గొప్పవాడు.
ఇదే విషయానికి సంబంధించి మీకు ఇంకో ఉదాహరణ చెప్తాను, వినండి. ఒక పెద్ద భవంతి. ఆ భవంతి పైకప్పు మీద ఒక బల్లి ఉండేది. అదిప్పుడూ పైకప్పు దూలాన్ని తన కాళ్లతో గట్టిగా పట్టుకుని వేలాడుతూ ఉండేది. ఎందుకో తెలుసా? ఆ బల్లికి ఒక వింతైన Garvam. అదేమనుకునేదంటే, అబ్బో, ఈ ఇల్లంతా ఇంత పటిష్టంగా ఉందంటే అది నా గొప్పతనమే. ఈ పైకప్పు కింద పడకుండా నా నాలుగు కాళ్లతో నేనే మోస్తున్నాను. నేను గనక ఒక్క క్షణం పట్టు వదిలానా ఈ ఇల్లు ధబీమని కూలిపోతుంది అని తెగ ఫీలయ్యేది. పాపం ఆ వెర్రిబల్లి. నిద్రలో కూడా పట్టువదలకుండా నేను లేకపోతే ఈ ఇంటి యజమానులేమైపోతారో, నేనే వీరిని రక్షిస్తున్నాను అని తనలో తనే మురిసిపోయేది. కాని ఒకరోజు అనుకోకుండా ఆ బల్లి పట్టు తప్పింది. ధబీమని కింద నేలమీద పడింది. పడుతూ పడుతూ అది భయంతో వణికిపోయింది. అయ్యో, నేను పట్టు వదిలేశాను, ఇప్పుడిక ఈ ఇంటి కప్పు నా మీద పడి నేను చచ్చిపోతాను అని కళ్ళు గట్టిగా మూసుకుంది.
కొంతసేపయ్యాక మెల్లగా ఒక కన్ను తెరిచి పైకి చూసింది. ఆశ్చర్యం! పైకప్పు అలాగే ఉంది, గోడలు అలాగే ఉన్నాయి. అసలు ఇల్లు కదలలేదు కదా! కనీసం చిన్న దుమ్ము కూడా రాలలేదు. అప్పుడా బల్లికి జ్ఞానోదయమైంది. ఇన్నాళ్లూ ఆ ఇంటి కప్పు నన్ను మోస్తోంది తప్ప నేను ఇంటిని మొయ్యట్లేదు అని నిజం తెలుసుకుంది. మిత్రులారా, మన జీవితాల్లో కూడా చాలాసార్లు మనం ఇలాగే భ్రమపడతాం. నేను లేకపోతే నా కుటుంబం నడవదు, నా ఆఫీసు ఆగిపోతుంది అని అహంకరిస్తుంటాం. కాని నిజమేమిటంటే మనం లేకపోయినా లోకం సాగుతూనే ఉంటుంది. ఈ అహంకారాన్ని వదిలేస్తేనే మనం ప్రశాంతంగా ఉండగలం. మరో మంచి విషయం గురించి రేపటి వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.